Hi friends, welcome back to my channel Karthik Goud Vadlakonda. ఈరోజు మా ఊర్లో ఈత చెట్లను టెండర్ పెట్టడం జరుగుతుంది. ఇది మా ఊరి ఈతవనం. 7 ఎకరాలు ఉంటాయి. దాదాపుగా ఒక 3-4 వేల చెట్లు ఉంటాయి. మీరు కూడా మీ సంఘంలో జాగాలు ఏమన్నా ఉంటే పెట్టుకోరు, మంచిగా ఇన్కమ్ ఉంటుంది.
10 లక్షలు, లక్ష
అది లక్ష ఎవరు?
ఎంత నరసింహుడు?
1,50,000.
లక్ష
అరే మంచిగా ఒక్కొక్కరు చెప్పుర్రి.
50 వచ్చింది.
1,50,000, 1,50,000,
50 1,20,000.
1,50,000.
ఇంకో 10.
ఇద్దరు వచ్చారు వాళ్ళు, ఎవరో ఒకరు.
2 లక్షలు.
2 లక్షలు, 2 లక్షలు, ఇంకా 10, 2,10,000,
2 లక్షలు సర్పంచ్.
ఇంకో 10.
2,20,000, 2,20,000,
రాయి రావద్దు.
మరి
250 సర్పంచ్, 3 లక్షలు దుకాణం సీను,
3 లక్షలు. సరే ఇక మెల్ల రాజా.
ఇంకో 10.
3,10,000 సంతూరి,
సంతది.
ఇక అంతే, ఇక గదే 3 వేలు ఇస్తారు, గదే పోతారు.
3,10,000,
3,15,000.
3,15,000 పరశురాములు, 3,15,000
పరశురాములు.
ఎవరు
పరశురాములు, పరశురాములు 3,15,000, 33,
పరశురాములు.
350.
350, 3
350 అట రాజన్నది.
350.
50 50
350.
350,
మూడు పక్కకుండా 50.
బరాబర్.
350,
350.
350.
51 నరసింహి.
నీ చెప్పిరాయి.
ఎంతరా?
51
51,000.
51, 51,000, 3,51,000.
పాట చెప్పు, పాట పేరు.
నరసింహుంది
వీడు నరసింహుడు.
నరసింహుడు గిట్టున్నాడు, నారాయణ వెయ్యట.
మామ
నువ్వు కన్ఫ్యూజ్ కాకు, పేరు చెప్పు.
చెప్పు ఎవరిరా?
లాస్ట్ పాట.
చిన్నగాని 61 ఏక్ బార్.
రాదు ఇంకా ఇప్పుడే ఏక్ బార్ అనబడుతుంది.
జర ఆగురా. 61 ఏక్ బార్, 61, 61 ఏక్ బార్ పోతుంది.
ఏక్ బార్ కనే పోతా అదే.
62, 62 నాగరాజు,
హలో,
66 రమేష్,
నాది టెండర్ అవుతుంది, నేను పాట పాడతాను మళ్ళీ. ఒక్క నిమిషం, నేను మళ్ళీ
3,65,000 రమేష్,
66.
66, 66, 66,
రమేష్ అను.
బామ్మలను 1000 తక్కువ చేస్తున్నావు ఏంది?
66, 67 రాజే, 67, 68 రాములు, 70 సీను, 3,70,000,
ఇంకొక 1000.
71 సంతు, 3,85,000 నాగరాజు,
నాగరాజన్.
పేరు రాయి, పేరు రాయడా నాగరాజు.
3,85,000 నాగరాజు,
ఇంకొకటి.
3,86,000.
మంచిగా నా పేరు తెలియదు.
అరే ముఖం గిట్టున్నదా?
అరే అరే
ఆగా.
మెసేజ్ చేస్తున్నా.
89 రవి,
ఇంకో 1000.
మట్టం 90 మట్టం నాయకర్
సరే జరగండి.
3,90,000.
సీను ఒకటి అన్నది.
95 సంతు.
మన అనే బాగా ఊరుకుంటే సరిపోతాం, మనకు కొన్ని.
95 సంతు పోతుందిరా. 95. 41 సంతు.
లక్షల ఒక వెయ్యి కదా. రవి, 500 పెట్టు.
41 సంతు.
ఏ 500 వేసుకో.
41 సంతు.
అంతే అంటావా?
41 సంతు.
మాటల్లో అడిగిండు కానీ.
పోతుంది. 12,500 తీన్మార్
సపాట్లు సపాట్లు.
రవి.
ఈ మూతవారే టెండర్ గెలుచుకున్నాడు. 25% 20/10/2025 రోజున 1,00,000 రూపాయలు ఇస్తాను. మిగతా మొత్తం రూపాయలు 31/10/2025 రోజున చెల్లిస్తాను. ట్రాన్స్ఫార్మర్ నుండి కరెంటు స్తంభం వరకు సంఘ సమక్షంలో హద్దులు నిర్ణయించడం జరిగింది. పై హద్దులకు తూర్పు దిశగా గీసుకోవాలి. హద్దులు అతిక్రమించినచో సంఘ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఊరిలో సీసాల దుకాణం పెట్టినచో సంఘానికి ఎలాంటి బాధ్యత ఉండదు. ఈత మామూలు పట్టుకున్న వారు కళ్ళు విషయంలో ఎలాంటి సమస్యలు ఎదురైనా బాధ్యత నాదే. నేను పై నిబంధనలకు కట్టుబడి ఉంటాను.